వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత. తీసుకోవాలి వాలంటీర్లు వెంటనే తీసుకోవాలి వాలంటీర్లు. వర్ధిల్లాలి. కల్పించాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయాలి, దృష్టి తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా ఇవన్నీ తీసుకోవాలంటే దీని కీలక పాత్ర పోషించాల్సిన వాళ్ళు ఎవరంటే ఒక మీడియా. ఈ మీడియా మిత్రులు మాకు సహకరించాలి. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా సీఎం దృష్టికి వెళ్ళి వెంటనే వాలంటీర్లు కొనసాగించేలాగా, వాలంటీర్లు తీసుకునేలాగా, వాలంటీర్కి ఉద్యోగ భద్రత కల్పించేలాగా మీరు అందరూ మాకు సహకరించాలని చెప్పేసి కోరుతూ, ఇక్కడ వచ్చిన వాళ్ళు వాలంటీర్లు అందరూ కూడా పేరు పేరున డివైఎఫ్ఐ కమిటీ తరపు నుంచి, అదేవిధంగా మీడియాకు మాకు ఈ ధర్నాకి సహకరించినటువంటి మా ప్రజలకు మేము వచ్చే దారిలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించా కలిగించామనుకుంటే వాళ్ళు మనకు క్షమించండి. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాటు మీకు సేవ్ చేశాం కాబట్టి ఈ ర్యాలీ చేయించ చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది కలిగిందంటే మా వాలంటీర్ యూనియన్ తరపు నుంచి మీకు ప్రత్యేకంగా క్షమాపణ తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగించ.
ప్రభుత్వం మాకు ఈ వాలంటీర్ వ్యవస్థ నియమించింది. ఇప్పటి ప్రభుత్వం ఏమంటుందంటే రెండు వేల మూడు నుంచి నాలుగు వరకు రెన్యువల్ చేయలేదని చెప్తుంది. అలా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి పడిన తర్వాత అది ప్రభుత్వ ఖజానా నుంచి వస్తుందే కానీ ఎవరేం ఇవ్వట్లేదు. ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ జోబులో నుంచి తీసి ఇవ్వట్లేదు మాకు. అందుకే అతను చెప్పిన విధంగానే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పిన విధంగానే పది వేతన వేతనం చేసి మాకు ఉద్యోగ భద్రతను కల్పించి విధుల్లోకి కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. మేము ప్రజల కోసం కష్టపడుతున్నాం అంతే. మేము ఏ పార్టీ కానీ ఏ మనుషులకు కానీ మేము చేయట్లేదు. మమ్మల్ని ఓ పార్టీ తరఫున అట్లా చూపించకండి. ప్రతి మాటకు మాకు పెన్షన్ పెన్షన్ మాత్రమే పెన్షన్ మాత్రమే అని అద్దంలో చూపించినట్టు చూపిస్తున్నారే. తర్వాత వెనకాల ఏం చేయలేదా మేము? కరోనా టైంలో ఎంపీ వచ్చాడా, ఎమ్మెల్యే వచ్చాడా, లేకపోతే ఏ కౌన్సిలర్ వచ్చాడా? మేము వచ్చి చేసాం ముందుకు. రాత్రి అనక పగలనక శానిటైజర్ చేయించి, అవి చేయించి, ఏఎన్ఎంని పిలిపించి, ఎవరు చేస్తారు అవన్నీ? ఇందులో పిల్లలు ఉన్నారు, ప్రెగ్నెన్సీలు ఉన్నారు, ఎంత కష్టపడి చేస్తాం.
రావాలంటే రావాలా, లేకపోతే విధుల్లో నుంచి తీసేస్తాం. ఆ ఇంత భయపడిచ్చినారు, అయినా మేము కష్టపడి చేసినాము. ఆ ఆ కులగడాన్ని పదకొండు గంటలకు పన్నెండు గంటలకి ఇంటికి వెళ్ళాం. మా అమ్మాయికి హెల్త్ బాగాలేదు అప్పుడు, ఆ అయినా వచ్చి చేసాం మేము. ఇదేనా మీరు కోరుకునేది? గవర్నమెంట్ రేపు పొద్దున ఎలక్షన్ రావాలంటే మీరు ఇట్లా చేసే వస్తారా? ఇది కరెక్ట్ కాదు. ముందు మా వేతనాన్ని చెల్లించి మాకు పదివేల జీతం చేస్తామనేది చేసిన తర్వాత ఉద్యోగ భద్రతను కల్పించి మమ్మల్ని విధుల్లో కొనసాగించండి. ఇంతే మేము కోరుకునేది. రాజీనామా చేసిన వాళ్ళని కూడా మళ్ళీ తీసుకోవాలని కోరుకుంటున్నాం మేము. నా పేరు శిరీష, ఎంఎస్ నగర్ త్రీ, ఎమ్మిగనూరు.
అంటే ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ కూడా మాకు అవసరం. ప్రజలు కూడా మాకు సపోర్ట్ కావాలి. దాంతోపాటు విలేకరులు కూడా మాకు సపోర్ట్ చేస్తూ మీ అందరూ కూడా సహకరించి మీడియా అందరూ కూడా పోవాలని చెప్పేసి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరూ కూడా పేరు పేరున వాలంటీర్ యూనియన్ నుంచి ప్రత్యేకంగా విప్లవం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నీ పేరు
నా పేరు సురేష్ కుమార్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుని, వాలంటీర్.
డిమాండ్ ఏమంటే, గత ప్రభుత్వం మమ్మల్ని నియమించింది, కానీ ఈ ప్రభుత్వం మమ్మల్ని రెన్యువల్ చేయలేదని జీతాలు చెల్లించకుండా, మమ్మల్ని విధుల్లోకి తీసుకోకుండా మమ్మల్ని అవమానిస్తుంది. దయచేసి మేము ఏం కోరుకుంటున్నామంటే, మా ప్రజాసేవను గుర్తించండి, మేము చేసిన వర్క్ను గుర్తించండి. మేము ఒక పార్టీ కార్యకర్తలుగా, మేము ఒక రాజకీయానికి కొమ్ము కాసే వాళ్ళగా ఎప్పుడు చేయలేదు. అలా చేసి ఉంటే కష్ట కరోనా లాంటి కష్టకాలంలో మేము ముందుకు వెళ్ళి చేసేవాళ్ళం కాదు. మాకు ఉద్యోగం అనే భద్రత, ఉద్యోగ భద్రత ఉంటుంది. ఈ వాలంటీర్ సేవల వల్ల మాకు సరైన గుర్తింపు లభిస్తుంది ప్రభుత్వం ద్వారా అనే ఉద్దేశంతో మేమైతే ముందుకు వెళ్ళి చేయడం జరిగింది. ఆ సేవను, ఆ యొక్క పనితనాన్ని గుర్తించి ప్రభుత్వాన్ని మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాము. మమ్మల్ని రెన్యువల్ చేయలేను చేయలేదు అని ప్రతిసారి చెప్తున్నారు కదా సీఎం గారు. మీ ప్రభుత్వం అండి ఇది, మీరు చేయొచ్చు.
గట్టి మాట్లాడు.
మీరు చేసి మాకు తగిన వేతనాలు చెల్లించి, బకాయిలు ఉన్న వేతనాలు చెల్లించి, తద్వారా మీరు ఏ మాకు విధుల్లో తీసుకోవాలన్నా, ఏ పని చెప్పినా మేము చేస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాము. ఖచ్చితంగా రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా తీసుకోవాలని పదే పదే కోరుతున్నాము.
నీ పేరు అంతే చెప్పు.
నా పేరు ఇర్ఫాను, ఎమ్మిగనూరు.